అటు నిలబడండి రా వంశీ, అటు పోరా. క్లాప్.
అంటే వయసు తెలిసినప్పటి నుంచి, అంటే సుమారుగా 50 సంవత్సరాల నుంచి నేను కృష్ణ అభిమానిని. ఆయనతో నాకు చాలా పరిచయాలు కూడా ఉన్నాయి. అలాంటి మహానుభావుడు మనకి లేకుండా పోయాడు. ఆయన శ్రీకృష్ణుడు దేవుడు అంటే సృష్టికర్త అయితే సినిమా పరిశ్రమకి, యావత్ సినిమా పరిశ్రమకి దేవుడు సూపర్ స్టార్ కృష్ణ గారు. ఆయన సృష్టించిన వచ్చి రికార్డులు లేవు, ఆయన చేయనటువంటి చరిత్ర లేదు. ఆయన తేనె మనసుతో నీ మొదటి సినిమాలో నీ దోసుకున్నాడు ఆ జనాల్ని. అదే తేనె మనసులో ఊరూరా రికార్డులు సృష్టించి అయ్యాడు ఊరికి మనగాడు. ఆయన శిఖరాగ్రం చేరుకొని ఎక్కాడు సింహాసనం. ఆయన ఎదిగాడు నెంబర్ 1 అందరి చేత అనిపించుకున్నాడు, దేవుడు లాంటి మనిషి. ఆయన ఆత్మకు అంటే శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. కృష్ణ గారి సినిమాలు ఈ థియేటర్లో ఒక 40 సినిమాల పైనే రిలీజ్ అయినాయి. దాంట్లో మోసగాళ్ళ మోసగాడు, అగ్ని పరీక్ష, పాడి పంటలు, రామరాజుల భీమరాజు, లాస్ట్ని పరమశివుడు అనే సినిమా ఒక 40 సినిమాల పైనే నీకు రిలీజ్ ఉన్నాయి హాల్లో. ఆయనకి మెయిన్ కృష్ణ గారికి ఆయన ఇష్టమైన థియేటర్ నీ నెల్లూరులో న్యూ ట్యాక్స్ థియేటర్. ఆయన మోసగాళ్ళు మోసగాడప్పుడు ఇక్కడికి వచ్చారు నీ థియేటర్కి. ఆ తర్వాత ఆయన అందరికీ అభినందనలు తెలిపారు.
స్థానిక కొత్త హాల్ థియేటర్ అంటే న్యూ టాకీస్ థియేటర్లో ఈరోజు దొంగలకి దొంగ అనే సినిమా కృష్ణ గారిది ఈరోజు మళ్ళీ మేము ఈ 7 గంటల షో వేసుకోవడం జరిగింది. మాకు అతని సినిమా ఈ టైంలో ఈ విధంగా చూస్తున్నాం అంటే చాలా ఆనందంగా ఉంది. దీనికి మాకు తోడ్పడిన థియేటరు యాజమాన్యం అతను హుసేన్ గారికి, మరియు సీనియర్ అభిమానులు పచ్చా సిన్హా గారికి, సిరాజ్ గారికి, మరియు మాకు తోడ్పడిన ప్రతి ఒక్క అభిమానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరం కూడా ఈ జయంతి వేడుకలను ఇంకా ఘనంగా జరుపుకుంటామని, ఈ ఎలక్షన్ కోడ్లు వీటి కారణంగా మేము బాణసంచా కానీ అవి కానీ దానికి చాలా దూరంగా ఉండి చాలా సింపుల్గా జరుపుకున్నామండి. నెక్స్ట్ సారి ఇంకా ఘనంగా జరుపుకుంటామని.
సూపర్ స్టార్ కృష్ణ 81వ జన్మదినోత్సవం. దీన్ని మేము ఇది జయంతిగా జరుపుకోవటం మాకు చాలా భయంగా బాధగా ఉంది. 2 ఏళ్ల ముందు వరకు కృష్ణ గారి జన్మదినోత్సవం ప్రతి రాష్ట్రంలో నలుమూలలుగా ప్రతి జిల్లాలో ఎంతో ఘనంగా చేసుకునేవాళ్ళం. కానీ ఈసారి జయంతిగా చేసుకోవటం అనేది బాధాకరమైన విషయం. కృష్ణ గారు నటించిన 350 చిత్రాల్లో ఈ న్యూ టాకీస్లో దాదాపు 50-60 చిత్రాలు రిలీజ్ అయి ఉంటాయి. బంగారు భూమి, బంగారు బావ, దొంగలకు దొంగ, బైరా ఇలాంటి ఎన్నో ఆ రోజు బ్లాక్ అండ్ వైట్ చిత్రాల కాడి నుంచి ఎన్నో చిత్రాలు అయ్యాయి. ఇదే థియేటర్లో తోడు దొంగలు చిత్రం చిరంజీవి నటించిన తోడు దొంగలు చేసి భయంకరమైన వివాదాలతో మేము బయటికి రావడం జరిగింది. ఈరోజు ఈ న్యూ టాకీస్ థియేటర్ని చూస్తుంటే కొత్త హాల్గా దీనికి 45 సంవత్సరాల చరిత్ర కృష్ణ గారితోనే ఉంది. అంతకుముందు నుంచి ఈ థియేటరు మొదటి థియేటర్గా కొత్త హాలుగా ఉండింది విజయలక్ష్మి తర్వాత. ఇలాంటి థియేటర్లో కూడా కృష్ణ గారు చరిత్ర సృష్టించారు. 81 సంవత్సరాలు ఈరోజు ఉన్న ఈ రోజుకి కూడా ఆయన చిత్రం ఈ థియేటర్లో ప్రదర్శిస్తున్నారంటే కృష్ణ గారి సామర్థ్యత ఏందో, తనకున్న సత్తా ఏందో, అలాంటి హీరో ఈరోజు మనం ముందుకు లేకపోవడం చాలా బాధాకరం విచారిస్తూ.
ఇదో వస్తున్నారు లేండు. రండి
రండి వెనక్కి.
ఎటు నుంచి రండి. మనవాళ్ళు ఎవరు వాడు భోజనం పెడతాం. వంకాయ కూడా తెలుస్తుంది. డబ్బులు కలిపేస్తాం.